Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము తెలుగు మెథడాలజీకి సంబంధించి మాతృభాష బోధనలో స్పష్టీకరణలు అనేటువంటి టాపిక్ని నేర్చుకుందాము. జాగ్రత్తగా చూడండి. స్పష్టీకరణలు అనే దాని గురించి తెలుసుకునే ముందు మనకు బేసిక్స్ తెలియాలి. బేసిక్స్ ఏంటంటే గమ్యాలు, గోల్స్ అంటాం కదా. గమ్యాల నుంచి ఉద్దేశాలు అనేవి వస్తాయి, ఎయిమ్స్ వస్తాయి. ఈ ఉద్దేశాల నుంచి లక్ష్యాలు, ఆబ్జెక్టివ్స్ అనేవి వస్తాయి. ఇది మనకు తెలుసు. గమ్యాలు గివ్స్ రైస్ టు ఉద్దేశాలు, ఉద్దేశాలు గివ్స్ రైస్ టు లక్ష్యాలు. Goals, aims, objectives. Goals అనేది కరికులంతో ముడిపడి ఉంటుంది, ఎయిమ్స్ అనేది సిలబస్తో ముడిపడి ఉంటుంది, ఆబ్జెక్టివ్స్ అనేవి లెసన్తో ముడిపడి ఉంటుంది, పాఠము దీంతో ముడిపడి ఉంటుంది అనమాట. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి ఇంట్రడక్షను. దీన్ని గుర్తుపెట్టుకొని మనము స్పష్టీకరణలు అనేది నేర్చుకుందాం. రెండో పాయింట్ చూడండి. ఒక పాఠ్యాంశాన్ని బోధించిన తర్వాత విద్యార్థుల్లో ఆశిస్తున్న ప్రవర్తనా మార్పుల్నే లక్ష్యాలు అంటారు. చూడండి, గమ్యాలు, ఉద్దేశాలు వీటి గురించి మనము ఇంకొక తరగతిలో నేర్చుకుందాము. ప్రస్తుతము లక్ష్యాలు అనే దాని గురించి మనం ఫోకస్ చేద్దాం. లక్ష్యము అంటే ఏంటంటే ఒక పాఠాన్ని బోధించిన తర్వాత విద్యార్థుల్లో ఆశిస్తున్న ప్రవర్తన మార్పుల్ని లక్ష్యము అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ డెఫినేషన్ కూడా అడుగుతారు. టీచరు ఒక పాఠం చెప్పిన తర్వాత విద్యార్థుల్లో వచ్చేటువంటి బిహేవియరల్ చేంజ్, ప్రవర్తన మార్పుని ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. లక్ష్యము అంటారు. ఈ డెఫినేషను మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఉదాహరణకు చూడండి, ఇక్కడ ఆమె కన్నులు పద్మముల వలె రమణీయముగా ఉన్నవి. ఇప్పుడు ఈ వాక్యం తీసుకుందాం. నువ్వు ఉపమాలంకారము అనేటువంటి పాఠాన్ని తరగతి గదిలో చెప్తున్నావు. అందులో బయట ఎగ్జాంపుల్స్ కానీ లేదంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్ తీసుకొని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టావు. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె కన్నులు పద్మముల వలె రమణీయముగా ఉన్నవి. ఇది ఉపమేయము, ఇది ఉపమానము, ఇది ఉపమావాచకము, ఇది సమాన ధర్మము అని నువ్వేం చేస్తావంటే ఉపమాలంకారాన్ని క్లాస్ రూమ్లో చెప్తావు అనమాట. ఇదే నువ్వు ఈరోజు ఎంచుకున్నటువంటి 45 నిమిషాల పాఠ్యాంశం తెలుగు పీరియడ్లో. ఓకే, అయితే క్లాస్ రూమ్లోకి నువ్వు వచ్చే ముందే ప్రిపేర్ అయ్యి వస్తావు కదా, ఏ ఎగ్జాంపుల్స్ చెప్పాలి, ఎలా చెప్పాలి, ఇవన్నీ నువ్వు ప్రిపేర్ అయ్యి వస్తావు. అయితే ప్రిపేర్ అయ్యేటప్పుడు నీకు ఒక లక్ష్యం ఉంటుంది. ఏంటి? నేను నా క్లాసును బోధించిన అనంతరం విద్యార్థి ఉపమాలంకారం ఉన్నటువంటి ఏదైనా ఒక వాక్యం ఇస్తే అందులో ఉపమేయాన్ని గుర్తుపడతాడు, ఉపమానాన్ని గుర్తుపడతాడు, అలాగే ఉపమా వాచకాన్ని గుర్తుపడతాడు, సమాన ధర్మాన్ని కూడా గుర్తుపడతాడు. ఇది నువ్వు ఏర్పరచుకున్నటువంటి లక్ష్యం అన్నమాట. ఈ లక్ష్యము ఎలా నెరవేరుతుంది అంటే విద్యార్థిలో ప్రవర్తన మార్పు. అంటే విద్యార్థి ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఇంతకు ముందు ఉపమాలంకారాన్ని గుర్తుపట్టలేడు, ఇప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాత గుర్తుపట్టగలడు. ఇలా ఒక పాఠ్యాంశాన్ని బోధించిన తర్వాత విద్యార్థుల్లో ఉపాధ్యాయుడు ఆశిస్తున్నటువంటి ప్రవర్తన మార్పుల్నే లక్ష్యాలు అంటారు. అర్థమైందా? ఇప్పుడు మనము స్పష్టీకరణలు అనేది నేర్చుకుందాం. లక్ష్యాల యొక్క సూక్ష్మ రూపాన్నే స్పష్టీకరణలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. లక్ష్యానికి డెఫినేషన్ మీకు గుర్తుండాలి. తర్వాత స్పష్టీకరణలు అంటే ఏంటో కూడా మీరు నేర్చుకోవాలి. లక్ష్యాల యొక్క సూక్ష్మ రూపాన్నే స్పష్టీకరణలు అంటారు. ఇవన్నీ డెఫినేషన్స్ అండి, ఇలాగే తీసిస్తాడు. లక్ష్యాల యొక్క సూక్ష్మ రూపాన్ని ఇలా అంటారు, స్పష్టీకరణలు. తర్వాత అభ్యసనం జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి ప్రమాణాలు, రుజువులు ఏంటి అని అడుగుతాడు, స్పష్టీకరణలు. ఓకే, మనము నాలుగో పాయింట్ చూస్తే స్పష్టీకరణలు అనే కాన్సెప్ట్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, స్పష్టీకరణం అన్నది ఒక సూక్ష్మ లక్ష్యము, మినీ ఆబ్జెక్టివ్. ఏంటో చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి గురించి నేర్పాలి అని ఉపాధ్యాయుడు అనుకుంటున్నాడు. తనకిచ్చినటువంటి ఆ 45 minutes period ఏదైతే ఉందో తెలుగు పీరియడ్లో, అక్కడ ఈరోజు నేను సవర్ణ దీర్ఘ సంధి అనే కాన్సెప్ట్ని వీళ్ళకు నేర్పించాలి. ఇక్కడ ఆశిస్తున్నటువంటి ప్రవర్తన మార్పు ఏంటి? ఇంతకు ముందు వాడికి సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటో తెలీదు, దాన్ని గుర్తుపట్టడం తెలియదు. కానీ ఈ క్లాస్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక పదం ఇస్తే ఇందులో సవర్ణ దీర్ఘ సంధి ఉందా లేదా, ఉంటే ఎలా సంధి జరిగింది సవర్ణ దీర్ఘ సంధి అని వాడు గుర్తుపట్టగలగాలి. ఇంతకు ముందు లేని ప్రవర్తనని వాడు ఇప్పుడు చూపించగలగాలి. ఇదే నేను ఆశిస్తున్నటువంటి ప్రవర్తన మార్పు. అంటే నేను ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యము ఏంటి? ఆ లక్ష్యము సవర్ణ దీర్ఘ సంధిని గుర్తుపట్టగలగాలి, ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఓకే, ఇది ఒక సమగ్రమైనదైతే ఇందులో నాకు మినీ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, సూక్ష్మ లక్ష్యాలు ఉంటాయి. ఏంటి? క్లాస్ రూమ్లోకి వెళ్ళగానే నేను సవర్ణ దీర్ఘ సంధి నిర్వచనం నేర్పిస్తాను, అది ఫస్ట్ పాయింట్. తర్వాత ఏం చేస్తాను? ఉదాహరణలు నేర్పిస్తాను దానికి సంబంధించి. తర్వాత ఒక్కొక్క ఉదాహరణలో సంధి ఎలా జరిగింది, ఆయి ఊరులకు సవర్ణమైన అచ్చు పరమగునప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి అనే సూత్రాన్ని నేర్పించి దానికి సంబంధించి ఉదాహరణలు చెప్పి ఒక్కొక్క ఉదాహరణలో సంధి ఎలా జరుగుతుందో నేను స్పష్టంగా వివరిస్తానన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పష్టీకరణ అవుతుంది, మినీ ఆబ్జెక్టివ్. మొత్తం సవర్ణ దీర్ఘ సంధి కాన్సెప్ట్ నేర్పడం అనేది ఒక పెద్ద లక్ష్యమైతే, అందులో నిర్వచనం నేర్పడం ఒక స్పష్టీకరణ, ఉదాహరణలు నేర్పడం ఒక స్పష్టీకరణ, సంధి జరిగే విధానాన్ని నేర్పడం ఒక స్పష్టీకరణ. ఇప్పుడు మీకు చక్కగా అర్థమై ఉంటుంది. లక్ష్యాల యొక్క సూక్ష్మ రూపాన్నే స్పష్టీకరణలు అంటారు. అభ్యసనం జరిగిందా లేదా అని నిరూపించేటివి ఏంటివంటే మనకు స్పష్టీకరణలు. నెక్స్ట్ ఐదో పాయింట్ చూద్దాము. స్పష్టీకరణలు రెండు రకాలుగా ఉంటాయి, 2 టైప్స్. ఒకటి సంవృత స్పష్టీకరణలు, వివృత స్పష్టీకరణలు. సంవృత అంటే క్లోజ్డ్ అనమాట, అదే వివృత అంటే open. Closed specifications, open specifications. మనం ఇక్కడ తెలుగులో నేర్చుకుంటున్నాం కాబట్టి ఇంగ్లీష్తో పెద్దగా పని లేదు. సంవృత స్పష్టీకరణలు, వివృత స్పష్టీకరణలు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? సంవృత అంటే ఏంటి, వివృత అంటే ఏంటి? సమ్ అంటే ఎప్పుడు కూడా పాజిటివ్కు సూచన, సకారము అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే వి లేదా వా అనేది ఎప్పుడు కూడా నెగిటివ్కి సూచన. వృత అంటే వృత్తము అని అర్థం. వృత అంటే క్లోజ్డ్, వృత్తము అంటే వృత్తము కలిగినది అంటే క్లోజ్డ్ అయినది. చూడండి, సమ్ అంటే పాజిటివ్, వృత అంటే వృత్తము అంటే క్లోజ్డ్ అయినది, వివృత అంటే క్లోజ్డ్ కానిది అని అర్థం. అంటే ఇక్కడ ఓపెన్లో ఉంది, ఓపెన్ వివృత అంటే. సంవృత అంటే ఏమవుతుందంటే ఒక లిమిటెడ్గా ఉంటుంది. వివృత అంటే ఓపెన్ అంటే అన్లిమిటెడ్గా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈజీగా షార్ట్కట్గా చెప్తున్నాను. ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అనే పదం ఎప్పుడైనా విన్నారా? Open ended questions, open ended questions అంటే ఏంటి? ఒక లిమిట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు కథ అంతా చెప్పిన తర్వాత లాస్ట్లో క్లైమాక్స్ పిల్లల్నే చెప్పమంటాం. క్లైమాక్స్ దాన్ని ఏమంటారు? Open ended questions. ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని ఏమి ఉండదు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆన్సర్ అనేవి చెప్తూ ఉంటారు, కథ అనేది ముగింపిస్తూ ఉంటారు అనమాట. దాన్ని ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటాం. ఇక్కడ వివృత స్పష్టీకరణలు, ఓపెన్ స్పెసిఫికేషన్స్ అంటే ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ లాగా అనమాట. అంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదే సంవృత అన్నాం అనుకో తక్కువ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అని మీరు మైండ్లో పెట్టుకుంటే ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది ఈజీగా ఉంటుంది. చూడండి, రామాలయం అనే పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధిని గుర్తించుట, ఇది సంవృత స్పష్టీకరణము అని ఇచ్చాడు మనకు మెథడాలజీ బుక్లో. చూడండి, రామాలయము అనేటువంటి పదంలో సవర్ణ దీర్ఘ సంధి ఉంది అని విద్యార్థి గుర్తిస్తున్నాడు. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదనమాట. రామాలయం అనే పదాన్ని వాడికి చూపిస్తే ఇందులో సవర్ణ దీర్ఘ సంధి ఉంది అని చెప్పాడు అనుకోండి, అది సంవృత స్పష్టీకరణము. అలా కాకుండా సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని వాడు ఎక్స్ప్లెయిన్ చేశాడు అనుకోండి, ఏర్పడే విధానాన్ని గుర్తించాడు అనుకోండి, అప్పుడు అది వివృత స్పష్టీకరణం అవుతుంది. దాంట్లో ఎలా ఉంటుంది? రామాలయం is equal to Rama plus ఆలయము. ఇక్కడ దీన్ని రామాను విడదీస్తే రామ్ ప్లస్ ఆ వస్తుంది. ఆలయంలో మళ్ళీ ఆ ప్లస్ లయము వస్తుంది. ఇక్కడ ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చు అన్నాడు కాబట్టి ఆకు ఆ అనేది సవర్ణమైన అచ్చు. అప్పుడు వెంటనే వాటి యొక్క దీర్ఘము ఏకాదేశం అవుతుంది అన్నాడు కాబట్టి దీర్ఘమైన ఆ వస్తుంది. అప్పుడు రామ్ ప్లస్ ఆ ప్లస్ లయము, రామ ప్లస్ లయము, రామాలయము అనేటువంటి పదం ఏర్పడింది. ఈ విధంగా రామాలయము అనేటువంటి పదంలో సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడింది అని విద్యార్థి చెప్పగలుగుతున్నాడు. ఈ ఎక్స్ప్లెనేషన్ అంతా వాడు చెప్పగలుగుతున్నాడు అంటే ఇది ఎక్కువగా ఉంది, ఓపెన్గా ఉంది, అన్లిమిటెడ్గా ఉంది కాబట్టి దీన్ని వివృత స్పష్టీకరణము అంటారు. మన మెథడాలజీ బుక్లో ఈ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు కాబట్టి నేను దీన్ని ఇలాగే తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఎగ్జామ్లో కూడా మనకు ఇలాగే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. విద్యార్థి రామాలయము అనే పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తిస్తున్నాడు, ఇది ఏ స్పష్టీకరణము అని అడుగుతాడు. సంవృత స్పష్టీకరణము. విద్యార్థి రామాలయము అనేటువంటి పదంలో సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని చెప్తున్నాడు, ఇది ఏ స్పష్టీకరణము? ఇది వివృత స్పష్టీకరణము. అర్థమైందా? ఈ విధంగా మనకు స్పష్టీకరణలు రెండు రకాలుగా ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ప్రీవియస్ క్వశ్చన్లు ఏమొచ్చాయో మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, TET క్వశ్చన్ ఇది. విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడము. విద్యార్థి ఏదైనా ఒక పదంలో సవర్ణ దీర్ఘ సంధి ఉంది అని చెప్పాడు అనుకోండి, అది సంవృతం, క్లోజ్డ్, తక్కువ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అలా కాకుండా ఒక పదంలో సవర్ణ దీర్ఘ సంధి ఇలా ఏర్పడింది అని వాడు సవర్ణ దీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని చెప్తున్నాడు అంటే అది ఎక్కువ ఉంటుంది ఎక్స్ప్లెనేషన్, కాబట్టి అది ఓపెన్, వివృత లక్ష్యము. ఆప్షన్ 2ని మీరు దీనికి కరెక్ట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? ఇలా ఉంటాయి క్వశ్చన్లు. నెక్స్ట్ మరొక క్వశ్చన్ స్క్రీన్ మీద చూడండి. ఇది మెగా DSC 2025 question. విద్యార్థులు కవీంద్రుడు అనే పదంలోని సంధిని గుర్తించడం ఎలాంటి లక్ష్యం అవుతుంది? లక్ష్యమన్నా స్పష్టీకరణలన్నా ఒక్కోసారి వాడు పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటాడు. ఎందుకంటే స్పష్టీకరణలన్నీ కూడా లక్ష్యాలే. అర్థమైంది కదా? లక్ష్యాల యొక్క సూక్ష్మ రూపాలే స్పష్టీకరణలు. కాబట్టి వాడు ఒక్కోసారి స్పష్టీకరణల్ని లక్ష్యాల్ని పర్యాయ పదాలుగా వాడేస్తుంటాడు. అలా వాడే ఇక్కడ క్వశ్చన్ అడిగాడు. వివృత లక్ష్యము, సంవృత లక్ష్యము, నిగమన లక్ష్యము, ఆగమన లక్ష్యము అని ఇచ్చాడు. ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నాడు? పదములో సంధిని గుర్తించడము అన్నాడు. అంతే, సంధిని గుర్తించడం, సంధి ఏర్పడే విధానాన్ని చెప్పలేదు, జస్ట్ సంధిని గుర్తిస్తున్నాడు. కాబట్టి ఇది క్లోజ్డ్, సంవృత లక్ష్యము. ఆప్షన్ 2 అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనకు స్పష్టీకరణలు అనేటువంటి టాపిక్ మీద DSC టెట్లో క్వశ్చన్లు అడుగుతారు. చాలా జాగ్రత్తగా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది మీరు చక్కగా నోట్స్ రాసుకొని రివిజన్లు బాగా చేస్తూ ఉండండి. Okay, I wish you all the best and I will see you in the next class. Bye.